మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ సాయి మల్లేష్ని మాట్లాడుతున్నాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. ఈనాడు దినపత్రిక: ఢిల్లీలో యాభై రెండు పాయింట్ మూడు డిగ్రీలు, రేష దేశ రాజధాని చరిత్రలో ఇదే అత్యధికం. ఉత్తరాది అంతా భానుడి ఉప ఉగ్రరూపం. వేసవి తీవ్రతతో ఢిల్లీ నగరం అట్టుడికి పోతుంది. దేశ రాజధాని పరిధిలోని ముంగేష్ పూర్లో బుధవారం యాభై రెండు పాయింట్ మూడు డిగ్రీల ఉష్ణోగ్రత నమోదైంది. ఢిల్లీ చరిత్రలో ఇదే అత్యధికమని వాతావరణ శాఖ ఐఎండీ వెల్లడించింది. అయితే దేశంలోనే ఇది అత్యధికమని కొందరు అధికారులు చెబుతుండడం గమనార్హం. రాజ రాజస్థాన్ నుంచి వచ్చే వేడిగాలులే ఢిల్లీలో ఈ స్థాయి ఉష్ణోగ్రతలకు కారణమని ఐఎండీ పేర్కొంది. ఉత్తర ఉత్తరాదిలోని చాలా రాష్ట్రాల్లో ఈ హీట్ వేవ్ల ప్రభావం ఉంటుందని, ఇది జూన్లోనూ కొనసాగొచ్చని సంబంధిత అధికారులు గతంలోనే స్పష్టం చేశారు. ఉక్కపోతల నుంచి ఉపశమనం పొందేందుకు ఢిల్లీ ప్రజలు వివిధ మార్గాలను అన్వేషిస్తుండటంతో ఒక్కసారిగా విద్యుత్ డిమాండ్ పెరిగింది. బుధవారం రికార్డు స్థాయిలో వినియోగం ఎనిమిది వేల మూడు వందల రెండు మెగావాట్లకు చేరిందని డిస్కమ్ అధికారులు ప్రకటించారు. మరోవైపు వేడిగాలుల ప్రభావంతో ఆసుపత్రుల్లో రద్దీ అధికమైంది. మ మంగళవారం ఒక్కరోజే పది మంది వరకు వడదెబ్బ బారిన పడ్డారు. అవసరమైతే తప్ప మధ్యాహ్నం వేళల్లో బయటకు వెళ్ళొద్దని వైద్యులు సూచిస్తున్నారు. ఇక్కడ ఢిల్లీలో అత్యధికంగా యాభై రెండు పాయింట్ మూడు డిగ్రీలు నమోదైనట్టుగా ఉష్ణోగ్రత ఇక్కడ దేశ రాజధాని చరిత్రలో ఇది అత్యధికమని ఇక్కడ తెలుసుకోవచ్చు మనం. ఇక్కడ దీని ద్వారా ఇక్కడ రాజస్థాన్ నుంచి వస్తున్న వేడిగాలులు ఇక్కడ ఢిల్లీలో వేడి వేస వేడి తీవ్రత కారణమైందంట. దీనివల్ల హాస్పిటల్లో రద్దీ ఏర్పడుతుంది. అంటే వేడిగాలుల ప్రభావంతో ఆసుపత్రిలో రద్దీ అధికమైంది. ఇక్కడ అంటే దానివల్ల వేడి వడదె ఎండ దెబ్బకు తగిలి వడదెబ్బ వడదెబ్బ బారిన పడి ఇది ఈ విధంగా ఆసుపత్రి పాలవుతున్నారు. దీనికి కారణంగా అత్యవసరమైతే తప్ప బయటికి వెళ్ళొద్దు అన్నట్టుగా ఇక్కడ వాతావరణ శాఖ చూ తెలియజేస్తుంది. అంచెలంచెలుగా ఆరోగ్యం, గాడి తప్పిన జీవ జీవన శైలిని ఒక్కసారిగా మార్చడం కష్టమే. రోజుకు పది నిమిషాలతో వ్యాయామం ప్రారంభించాలి. మూడు వారాల్లో ముప్పై నిమిషాలకు పెంచాలి. ఆహార నియమాలకు అదే సూత్రం. ప్రఖ్యాత వైద్య సంస్థ మయో క్లినిక్ అధ్యయనంలో వెల్లడి. ఈ విధంగా అంచెలంచెలుగా ఆరోగ్యం, గాడి తప్పిన జీవనశైలిని ఒక్కసారిగా మార్చడం కష్టమే. ప్రతిరోజు ఒక్కొక్క స్టెప్పు అంటే ఒక ఆరోగ్యానికి సంబంధించిన వ్యాయామం, ఆహార పదార్థాలను మార్చుకుంటూ వెళ్ళాలి. ఒకటేసారి మార్చడం కష్టము అని, గాడి తప్పిన జీవనశైలిని మార్చడం కష్టమని నిరంతరం ప్ర ప్రక్రియతో అది ఏర్ మెరుగుపడుతుంది అన్నట్టుగా ఇక్కడ అధ్యయన సం అధ్యయనంలో ప్రఖ్యాత వైద్య సంస్థ అధ్యయనంలో మయో క్లినిక్ అంట అధ్యయనంలో వెల్లడైంది. హైదరాబాద్, వైజాగ్, విజయవాడ, వరంగల్ ఇలా నగరం పట్టణం ఇలా నగరం, పట్టణం ఏదైనా ఇటీవల అడుగుకో హోటల్ వెలుస్తుంది. ఇంటర్నెట్ పుణ్యమా అని దేశ విదేశాల్లో దొరికే ఆహార పదార్థాలన్నీ మన వీధుల్లోకి వస్తున్నాయి. వయస్సుతో సంబంధం లేకుండా వద్ద వద్దు వద్దంటూనే ఇలాంటి ఆహారాన్ని రోజు తింటున్న వారి సంఖ్య పెరుగుతుంది. ఫలితంగా మధుమేహం, కొలెస్ట్రాల్, రక్తపోటు బాధితులు పెరుగుతున్నారు. ఇవన్నీ నియంత్రణలో ఉండాలంటే క్రమం తప్పని వ్యాయామం, ఆరోగ్యకరమైన ఆహారపు అలవాట్లు పాటించడం తప్పనిసరి అనేది అందరికీ తెలిసిందే. కానీ అత్యధికుల్లో ఆరంభ శూరత్వం ఉంటుంది. ఎలాగైనా వ్యాయామం చేయాలనే ఆలోచనతో కసిగానే ప్రారంభిస్తారు. వారం పాటు రోజుకు ముప్పై నుంచి నలభై నిమిషాలు నడుస్తారు. ఈ విధంగా రోజుకు నగరంలో హోటళ్ళు ఏర్పడుతుండడం, దీనికి కలుషిత ఆహారం తినడం వల్ల ఇట్లా ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకొని మరి పార్సల్ తీసుకొని తినడం, దీనివల్ల అనారోగ్య కారణాలకు కారణమవుతుందని ఇక్కడ తెలుసుకోవచ్చు. దానివల్ల రోజు వద్దు వద్దు అంటూనే ఆర్డర్లు తీసుకొని ఇట్లా తింటున్నారు, అలవాటు పడిపోయారు ఇంటర్నెట్ పుణ్యమా అని ఇక్కడ మనం దీనివల్ల ఆరోగ్యానికి అనారోగ్యానికి కారణమవుతున్నారు అన్నట్టుగా ఇక్కడ మనం తెలుసుకోవచ్చు. ఇది దీనికి సంబంధించి రోజు వ్యాయామం పాటించాలి. దీనికి నిరంతర ప్రక్రియగా ఆరోగ్యానికై అడుగులు వేయాలన్నట్టుగా ఇక్కడ అధ్యయనంలో వెల్లడించారు. పన్నెండు వందల ఫోన్లు ట్యాప్ చేశాం, వాళ్ళ మాటలు రహస్యంగా విన్నాం. డిసెంబర్ నాలుగున ఎస్ఐబిలోని ఆధారాలను నలభై ఐదు నిమిషాల్లో ధ్వంసం చేశాం. ఫోన్ ట్యాపింగ్ కేసులో నిందితుడు ప్రణీత్రావు వాంగ్మూలం, తానొక్కడినే ఎనిమిది ఫోన్ నెంబర్లు వినియోగించినట్లు వెల్లడి. ఈ విధంగా ప్రణీత్రావు వాంగ్మూలంలో ఈసారి నిజాలు బయట పెట్టారు. పన్నెండు వందల మంది ఫోన్లు ట్యాప్ చేసిరంట, ఇవి విన్నారంట. ఇది దేశ భ భద్రతకు భంగం కలిగి వాటించి కావాలని ఇది అన్యాయం దుర్మార్గానికి పాల్పడ్డట్టుగా ఇక్కడ మనం తీసుకోవచ్చు అని ఇక్కడ తెలుసుకోవచ్చు. ఇది దేశ భద్రతకే ముప్పు అని ఇక్కడ ఉన్నట్టుగా తెలుసుకోవచ్చు. స్పెషల్ ఇంటెలిజెన్స్ బ్రాంచ్ ఎస్ఐబిలో ఆధారాలను నిందితులు నలభై ఐదు నిమిషాల్లో ధ్వంసం చేసినట్లు పోలీసుల దర్యాప్తులో తేలింది. ఎన్నికల ఫలితాలు వెలువడిన మరుసటి రోజు అంటే గత డిసెంబర్ నాలుగున రాత్రి ఏడు ఏడు ముప్పై నుంచి ఎనిమిది పదిహేను గంటల వరకు ఎస్ఐబిలోని కంప్యూటర్ల హార్డ్ డిస్క్లను కట్టర్లతో కట్ చేసినట్లు వెల్లడైంది. ఈ మేరకు ఆధారాల ధ్వంసం కేసులో కీలక నిందితుడు సస్పెండ్ అయిన సిరిసిల్ల డీసీఆర్బీ డిఎస్పీ దుగ్యాల ప్రణీతరావు పోలీసులకు వెల్లడించారు. న్యాయస్థానానికి సమర్పించిన అతడి నేరాంగీకార వాంగ్మూలం తాజాగా వెలుగులోకి వచ్చింది. అందులోని వివ వివరాల ప్రకారం ఎన్నికలు జరిగిన గతేడాది నవంబర్ ముప్పైన ఫోన్ ట్యాపింగ్ నిలిపివేశాం. ఎగ్జిట్ పోల్స్ వెలువడిన అనంతరం ట్యాపింగ్కు సంబంధించిన ఎలక్ట్రానిక్ ఆధారాలను, డాక్యుమెంట్లను ధ్వంసం చేయాలని ఎస్ఐబి చీఫ్ ప్రభాకర్ రావు ఆదేశించారు. ఎన్నికల్లో బారాస ఓడిపోవడంతో డిసెంబర్ నాలుగున ఆయన తన పదవికి రాజీనామా చేశారు. కార్యాలయం నుంచి వెళ్లిపోయే ముందు ఆధారాలని చెరిపేయాలని ఆయన ఆదేశించడంతో కంప్యూటర్లు, సర్వర్లలోని ఆధారాలని ఆధారాలని ధ్వంసం చేయడంపై దృష్టి సారించాం. అదే రోజు రాత్రి సీసీటీవీ కెమెరాలను ఆపేయాలని ఆర్ఎస్ I Anil కుమార్కు సూచించాను. అందుకు ఆయన తొలి తొలుత నిరాకరించారు. ఆ విషయాన్ని ప్రభాకర్ రావుకు చెప్పా. దీంతో తన ఆదేశాలను అమలు చేయాలని ప్రభాకర్ రావు చెప్పారు. ఈ విధంగా బీఆర్ఎస్ పార్టీ ఓడిపోవడంతో ఎగ్జిట్ పోల్స్ ముందే ఎగ్జిట్ పోల్ ఎగ్జిట్ పోల్స్ రావడంతో దాన్ని ఆధారంగా తీసుకొని వీళ్ళు చేసిన ఫోన్ ట్యాప్కి సంబంధించిన హార్డ్ డిస్క్లను ధ్వంసం చేయడము, దాని ద్వారా సీసీ కెమెరాలను కూడా ఆఫ్ చేసి ఎవరికి తెలియకుండా అది పని చేసినట్టుగా ఇక్కడ ప్రణీత్ రావు ఒప్పుకో నిజం ఒప్పుకున్నట్టుగా ఇక్కడ చూసుకోవచ్చు. ఇదంతా బీఆర్ఎస్ పార్టీ దగ్గర నుండి చేయించినట్టుగా కూడా ఇది తెలుసుకోవచ్చు. ఎస్ఐబి కార్యాలయంలోని మొదటి అంతస్తులో ప్రభాకర్ రావు చాంబర్ పక్కనే మాకు రెండు గదుల్ని కేటాయించారు. అంతకుముందెన్నడూ లేని స్పెషల్ ఆపరేషన్ టీం ఎస్ఓటి పేరుతో మమ్మల్ని పిలిచేవారు. హైదరాబాద్కు చెందిన కన్వర్జెన్స్ ఇన్నోవేషన్ ఇన్నోవేషన్ ల్యాబ్స్ సమకూర్చిన టూల్స్తో రాజకీయ నేతల ప్రొఫైల్ను రూపొందించడం, భారత ప్రత్యర్థులపై నిఘా ఉంచడం మా పని. పదిహేడు కంప్యూటర్ల కంప్యూటర్లతో పాటు ఒక ల్యాప్టాప్, కొన్ని పెన్ డ్రైవ్లు తీసుకున్నాం. మాకు ప్రత్యేక internet leakage internet leased line ఉండేది. ప్రత్యేక మెయిల్ ఐడి, రిక్వెస్ట్ ఐడీల ద్వారా call data recorder, C D R, I M E I లొకేషన్ల సమాచార సేకరణకు అనుమతి పొందేవాళ్ళం. వెయ్యి నుంచి పన్నెండు వందల మంది ప్రొఫైల్ రూపొందించి వారి సంభాషణలను రహస్యంగా విన్నాం. నాకు ఎస్ఐబి నుంచి అధికారికంగా మూడు ఫోన్ నెంబర్లు ఉండేవి. సొంతంగా మరో ఐదు నెంబర్లు వినియోగించాను. వాంగ్మూలంలో ప్రణీత్ కుమార్. ఈ విధంగా వెయ్యి నుంచి పన్నెండు వందల మంది సంభాషణలు విన్నారు. ఇది దేశ భద్రతకి హాని కలిగించినట్టుగా ఇది చాలా మీడియాలో వస్తున్న కథనం. ఇది ఈ దేశ బీఆర్ఎస్ పార్టీ అతిపెద్ద తప్పు చేసింది అన్నట్టుగా ఇక్కడ తెలుసుకోవచ్చు మనం. అధ్యాపకుల కొరత, అధ్వానంగా వసతులు. జూన్ ఒకటిన ఇంటర్ విద్యా సంవత్సరం ప్రారంభం. ప్రభుత్వ జూనియర్ కళాశాలలో దారుణ పరిస్థితులు. సమస్యల నడుమ చదువులు సాగేదెలా? పరిష్కారానికి నోచని అనేక సమస్యల నడుమ రాష్ట్రంలో జూన్ ఒకటిన ఒకటవ తేదీ నుంచి ఇంటర్మీడియట్ తరగతులు ప్రారంభమవుతున్నాయి. పేరుకు కళాశాలలు పునఃప్రారంభం పునర్ ప్రారంభమవుతున్నా మొదటి సంవత్సరం తరగతులు జరిగే పరిస్థితి లేదు. ఒకవేళ సీనియర్ ఇంటర్ తరగతులు మొదలైనా అప్పటి వారికి అప్పటికి వారికి పాఠ్యపుస్తకాలు అందవు. మరోవైపు అధ్యాపకుల కొరత, అధ్యమ అధ్వానమైన మౌలిక వసతులు తదితర సమస్యలతోనే చాలా మేర ప్రభుత్వ జూనియర్ కళాశాలల్లో చదువులు కొనసాగాల్సిన ప పరిస్థితులు నెలకొన్నాయి. జూన్ ఒకటిన తరగ